రెండు వేల ఐదులో సిద్దిపేటలో వికలాంగులకు కమ్యూనిటీ హాలు స్థానిక MLA, మాజీ మంత్రివర్యులు సహకారంతో, కృషితో మాకు కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరిగింది. మరి మూడు వందల గజాల స్థలములో వంద గజాల బిల్డింగు, రెండు వందల గజాలు బండ్ల పార్కింగ్ కోసం ఏర్పాటు చేశారు. స్థానికులు కా వంద గజాల స్థలం కబ్జా చేసి అందులో ఇనుప సామాన్ దుకాణం పెట్టుకున్నారు. ఆ వంద మిగిలి ఉన్న వంద గజాల స్థలములో ఆ ఇనుప సామాన్ వేసి వాడుకుంటున్నారు. ఈ స్థలాన్ని కూడా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దయచేసి అధికారులు, మా మంత్రివర్యులు స్పందించి, కలెక్టర్ గారు స్పందించి మాకు తీసుకున్న స్థలంతో పాటు వాళ్ళు వేస్తున్న ఇనుప సామాన్ను కూడా తీసివేసే విధంగా చర్యలు తీసుకుంటారని దివ్యాంగులమందరము మీకు మనవి చేస్తూ ఉన్నాం. వారిని ఎంత చెప్పినా అడికెళ్ళి సామాన్ తీసేస్తలేరు, కబ్జా చేశారు సార్. మిగిలి ఉన్న స్థలం కూడా కబ్జాకు గురవుతుంది sir. Please collector and Harish Rao sir, అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని సిద్దిపేట దివ్యాంగులము కోరుతున్నాము.